హ్యాపీ బర్త్డే చెప్తూ అందరం కూడా.
నే హలో సార్, మేడం ఈ లోపల వాల్మీకి ఆవాసంలో ఉన్న వాల్మీకి ఆవాసంలో ఉన్నాం సార్. వాల్మీకి ఆవాసంలో ఉన్నాం సార్. ఇదే.
చైర్పర్సన్ గారు మనకు దావ వసంత గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
జరుగు జరుగు సార్.
గౌరవనీయులు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మన ఆవాసంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మన జగిత్యాల జిల్లా చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ఆవాసంలో శ్రీమతి కవిత గారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు చైర్మన్ గారు మన ఆవాసంలో విద్యార్థులందరికీ ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీమతి కవిత గారికి మన వాల్మీకి ఆవాసం నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆవాసం తరపున వారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీమతి దావ వసంత సురేష్ గారికి మన వాల్మీకి ఆవాసానికి విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా చైర్మన్ గారికి ఆవాసం నుంచి కృతజ్ఞతలు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆవాసం నుండి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు కూడా ఆవాసం నుంచి కృతజ్ఞత.
తెలంగాణ బతుకమ్మ అని పిలుచుకునే కవితక్క గారి పుట్టినరోజు వేడుక సందర్భంగా వాల్మీకి ఆవాసంలో మరి పిల్లలకు ఎవరు లేని పిల్లలైనా కూడా నా బిడ్డలు అని చెప్పేసి భావించే గొప్ప మనసున్నటువంటి కవితక్క గారి పుట్టినరోజు వేడుక ఇక్కడే జరపాలని చెప్పేసి మేమందరం కూడా ఈ యొక్క వేడుకకు ఇచ్చేయడం జరిగింది. మరి అదేవిధంగా కవితక్క గారి బర్త్డేతో పాటు మళ్ళీ మల్లేశం లక్ష్మి గారుల తనయ అయినటువంటి వైష్ణవి గారి పెళ్లి రోజు సందర్భంగా కూడా మనందరి పక్షాన వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎంపీపీ లక్ష్మి గారు ఇచ్చేసిన ప్రతి ఒక్కరి పక్షాన, అదేవిధంగా ఈ చిన్నారులు వయసులో చిన్నారులైనా కూడా వీరి యొక్క కల్మషం లేని మనసులో మరి ఆ కల్మషం లేని నిండు మనసుతోటి కవితక్కకు ఆశీస్సులు అందించాలని చెప్పేసి ఈ యొక్క పండుగ వేడుకని ఇక్కడ జరుపుకుంటున్నాం. మరి ఒక్కరోజు ఈ కేక్ కట్ చేసుకొని ఎక్కడో విందులు విహారయాత్రలు చేస్తూ ఉంటే అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోతుంది. కానీ ఇక్కడ చాలామంది పిల్లలు, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఈ యొక్క ఆవాసంలో ఈ ఆవాసాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆ మల్లేష్ గారు, చాలామంది పెద్దలందరూ కూడా మా పిల్లలకు వాళ్ళే తల్లి అయి తండ్రి అయి కూడా నిర్వహిస్తున్నారు. దాంట్లో అప్పుడప్పుడు మన వేడుకల సందర్భంగా మరి విచ్చేసి మనం కూడా ఒక సొంత కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళతోటి ఆత్మీయంగా మాట్లాడి ఒక పూట భోజనం పెట్టినట్టయితే ఎంతో సంతృప్తినిచ్చే గొప్ప కార్యక్రమము ఈ కార్యక్రమంగా భావించవచ్చు. నిజంగా కూడా వీళ్లకు హ్యాట్సప్ తెలియజేస్తా ఉన్నా మల్లేష్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మదన్ మోహన్ రావు గారు కావచ్చు, ఇంకా చాలా మంది పెద్దలు కూడా ఈ యొక్క వాల్మీకి ఆవాసాన్ని నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఎన్ని ఏదున్నా కూడా సంపద ఉంటే నేను అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, ఎంతో ఎదగాలి, కారు బంగ్లాలు కొనుక్కోవాలి, నా పిల్లలే ఎదగాలి అని చెప్పేసి ఒక స్వార్థపూరితమైనటువంటి సమాజంలో ఈనాడు వాళ్ళ పిల్లలతో పాటు ఇక్కడున్న యాభై ఐదు మంది పిల్లలు కూడా సొంత పిల్లలుగా భావించి నడుపుతున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కవితక్క గారి పక్షాన కావచ్చు, మా అందరి పక్షాన కూడా మాకు ఎంత వీలైతే అంత వీళ్ళ కోసం ఏ అవసరం ఉన్నా కూడా పిల్లల కోసం మేము ఎల్లవేళలా సదా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ.